ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో అదృష్టం. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఎన్నో పెనుమార్పులు జరుగుతున్నాయో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు న్యాయం చేయడం కానీ, అలాగే పంచాయతీలో సీసీ రోడ్లు పోయడం కానీ, అలాగే వృద్ధాప్య పింఛన్లు 3,000 రూపాయలు ఉన్నటువంటి దాన్ని 4,000 రూపాయలు పెంచడం కానీ, అలాగే రైతులకి సంబంధించి ఏదైతే సబ్సిడీ రూపంలో ప్రతి ఒక్కటి అందించడం కానీ, అలాగే ధాన్యం అమ్మిన వెంటనే 24 గంటలు సమయం చెప్పింది ప్రభుత్వం, అయినా కూడా 6 గంటలలోపే ఈ డబ్బులు పడడం కానీ, ఇలాంటివి చూసుకున్నట్లయితే అనేక అద్భుతాలు ఈరోజు ఎన్డీఏ కూటమి Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు, మోదీ గారి సారథ్యంలో జరుగుతున్నాయి. అలాగే నిన్న 11,000 చిల్లర కోట్ల రూపాయలు ఈరోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి అభివృద్ధికి కేంద్రం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకురావడం అనేది చాలా అదృష్టకరమైన విషయం. ఇలాంటివి మరెన్నో ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకురావడానికి, నిధులు తీసుకురావడానికి అనేక నిధులు, ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తున్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. మా నియోజకవర్గం నుంచి ముఖ్యంగా Chandrababu నాయుడు గారికి, Pawan Kalyan గారికి, మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రజలందరూ కూడా కోరుకున్న విధంగా రాష్ట్రాన్ని వైసీపీ గవర్నమెంట్లో, గత వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే అప్పులమయం అయిపోయి చీకటిమయంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నారో, ఎలా తెస్తున్నారో కూడా తెలియకోకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలో తీసుకువెళ్తున్నటువంటి ఎన్డీఏ కూటమి Chandrababu నాయుడు గారికి, Pawan Kalyan గారు, మోదీ గారికి మరొకసారి పోలవరం నియోజకవర్గం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.